రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలకు తోడ్పాటునందించాలని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క బ్యాంకర్లను కోరారు. హైదరాబాద్లో జరిగిన రాష్ట్రస్థాయి బ్యాంకర్ల సమితి సమావేశంలో భట్టి విక్రమార్క పాల్గొన్నారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక రుణ ప్రణాళిక లక్ష్యాలను చేరుకోవాలని బ్యాంకర్లకు సూచించారు. తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని జూన్ రెండున ఐదు లక్షల మంది యువతకు రాజీవ్ యువ వికాసం పథకం ద్వారా మంజూరు పత్రాలను పంపిణీ చేస్తున్నామని, ఈ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలను సబ్సిడీ రూపంలో ఇవ్వబోతోందన్నారు. వ్యవసాయ రంగానికి ప్రాధాన్యత ఇస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ పామ్ సాగును ప్రోత్సహిస్తోందని చెప్పారు. గిరిజనుల అభివృద్ధి కోసం పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో సౌరగిరి జల వికాస పథకాన్ని ప్రారంభించామని, రానున్న ఐదేళ్లలో మహిళా సంఘాలకు లక్ష కోట్లకు పైగా వడ్డీ లేని రుణాలు అందించాలని నిర్ణయించినట్టు తెలిపారు. ఈ పథకాలని సమర్థవంతంగా అమలయ్యేందుకు బ్యాంకర్ల సహకారం తప్పనిసరి అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు.
సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంఘం మీ అందరికీ తెలుసు, It very strong organization the state of Telangana. I K P మేము గతంలో ఒక ట్వంటీ థౌజండ్ క్రోర్స్ టార్గెట్ పెట్టుకొని పోయాం, దాన్ని దాటాం, ట్వంటీ వన్ థౌజండ్ క్రోర్స్ కూడా అచీవ్ చేశాం. ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక లక్ష కోట్ల పైబడి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్స్ ఇప్పించాలనేది రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆలోచన, లక్ష్యం కూడా. సేఫ్ లెండింగ్ మీకు కూడా రికవరీ కూడా చాలా బాగుంది దాంట్లో. సో ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ఇచ్చిన ఇచ్చిన పెద్ద ఎత్తున చేయవలసిందిగా కోరుతా ఉన్నా. వాళ్ళకు రకరకాలైనటువంటి వ్యాపారాలు చేసుకోవడానికి కావాల్సిన మార్గాలు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐడెంటిఫై చేసి వారికి అందిస్తాం.